హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు నేను మిరపకాయ బజ్జీలు అయితే చేస్తున్నాను. బయట బాగా వర్షం వస్తుంది. ఇలా వర్షం వచ్చినప్పుడు వేడివేడిగా మిర్చి బజ్జీ తింటే సూపర్గా ఉంటుంది. దానితో నేను కొద్దిగా ఉల్లిపాయ పకోడీ కూడా చేశాను అనమాట. అసలు ఈ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. వచ్చేసేయండి. ఇలా బజ్జీలు ఇలా ప్రిపేర్ చేసుకుంటే బయట రోడ్డు సైడ్ బళ్ళు పెట్టుకుని అమ్ముతారు కదా మిర్చి బజ్జీ, సేమ్ అలానే ఉంటాయి. ఒకసారి అయితే నేను ఎలా ప్రిపేర్ చేశానో వచ్చేసేయండి చూద్దరు. మిరపకాయలని శుభ్రంగా కడిగేసేసుకుని మధ్యలో ఘాటు పెట్టుకున్నాను. అందులోకి చక్కగా ఉప్పు కొద్దిగా వాము రెండు కలిపేసేసి మధ్యలో అయితే పెట్టేసేసాను అనమాట. అలా పెట్టుకుంటే ఏంటంటే ఒకవేళ మంట ఉన్నా కానీ మంట అనిపించదు. వాము వేసుకోవటం వల్ల ఏంటంటే తొందరగా అరుగుదల ఉంటుంది. ఒకవేళ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇలా వాము వేసుకుని బజ్జీ తింటే గ్యాస్ ప్రాబ్లం ఉండదన్నమాట, తొందరగా అరిగిపోయిద్ది. అయితే నేను 5 టేబుల్ స్పూన్ల శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండి తీసుకున్నాను. కొద్దిగా కారం, రుచికి సరిపడినంత సాల్ట్, కొద్దిగా వాము, తినే సోడా కూడా కొద్దిగా వేసుకున్నాను. అలా వేసుకుంటే ఏంటంటే మిర్చి బజ్జీ కొంచెం పొంగుతాయి అనమాట. అందుకని చెప్పేసి నేను తినే సోడా కూడా వాడాను. ఇవన్నీ చక్కగా కలుపుకుని వాటర్ అయితే మరీ చిక్కగా కాకుండా కొంచెం మందంగా ఉండేటట్టే కలుపుకోవాలి. ఎందుకంటే మిర్చి బజ్జీ వేసుకుని మునిగితే పలచగా కలుపుకున్నాం అనుకో ఎక్కువ పిండి బజ్జీకి పట్టుకోదనమాట. కొంచెం చిక్కగా కలుపుకుంటే పిండి అయితే మాత్రం చక్కగా పట్టిద్ది. అది ఇలా కలుపుకోవాలి. నేనైతే మాత్రం కొంచెం గట్టిగానే కలుపుకున్నాను. ఇలా ఒక గ్లాస్లో తీసుకుని ఇప్పుడు మనకు మిర్చి బజ్జీ మునిగేంతవరకు అయితే ఈ గ్లాస్లోకి వేసుకోవాలి. అప్పుడు ఇందులో మిర్చి బజ్జీ వేసేసుకుని చక్కగా ఆయిల్లో వేసుకుంటే సూపర్గా ఉంటాయి. ఆయిల్ అయితే మాత్రం ఫస్ట్ బాగా వీట్ అవ్వాలి, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే మిర్చి బజ్జీ ఉడికిద్ది, అలాగే మిరపకాయ కూడా బాగా ఉడికిద్ది అనమాట. కానీ చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. మీరైతే మాత్రం ఒకసారి ట్రై చేయండి. బయట కొనుక్కొచ్చుకున్న ఫీలింగ్ అయితే మాత్రం కంపల్సరీ ఉంటుంది. ఇంకా మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి అంతకంటే కూడా టేస్ట్గా ఉంటాయి. ఈ కొలతలతో అయితే ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. నేను ఇంకా బజ్జీలు చేశాను కదా అని చెప్పేసి కొద్దిగా మెత్త పకోడీ కూడా చేశాను అనమాట. మా పిల్లలకి చాలా ఇష్టం బజ్జీల కంటే మెత్త పకోడీ, అందుకని చెప్పేసి ఇంకా కొద్దిగా పకోడీ కూడా చేశాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోవద్దే. Okay, bye bye.